ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో అమరులైన నాయకులను స్మరిస్తూ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఎమ్మార్పీఎస్ నాయకులు నివాళులర్పించారు. ఎమ్మార్పీఎస్ అమరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి వారి త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు నాగభూషణం మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై ప్రధాని మోడీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. హామీని విస్మరిస్తే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
30 సంవత్సరాలుగా ABCD వర్గీకరణ కోసం మరి ఈ రాష్ట్రంలో పోరాటం చేయడం జరుగుతూ ఉంది. 30 సంవత్సరాల చరిత్రలో మరి ఏ ప్రభుత్వాలైనా ఎస్సీ వర్గీకరణ పైన మౌనం పాటించిరే తప్ప కనీసం వర్గీకరణ చేద్దామనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వాలకు రాలేని పరిస్థితి కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వంలో వర్గీకరణ చేయాలని చెప్పేసి బిల్లు పెట్టాలని చెప్పేసి అక్కడ టేబుల్ మీద ఆల్రెడీ బిల్లు పెట్టాలా, మాదిగలకు న్యాయం చేయాలని చెప్పేసి అప్పటిన్న ప్రభుత్వాలు 2006-7లో ఉన్న ప్రభుత్వాలు బిల్లు పెట్టాలని ఉషామేర కమిషన్ చెప్పింది. ఆ ఉషామేర కమిషన్ చెప్పిన రిపోర్టు ప్రకారం మరి కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, వర్గీకరణ బిల్లు పెట్టడానికి మరి సానుకూలంగా ఉన్నది. కానీ దొందరగా వైఖరిస్తూ మరి ఇప్పుడు వర్గీకరణ చేయకుండా మరి మాదిగలకు మోసం చేస్తా ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వం మాదిగల పక్షాన నిలబడి మరి వర్గీకరణ మీద అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయే అవసరం ఉంది. మరి కేంద్రం కూడా నిమ్మకు నీరెత్తనట్టుగా మాదిగలు న్యాయం చేసే విధంగా కనీసం నిమ్మకు నీరెత్తనట్టుగా వ్యవహరిస్తా ఉన్నది. మరి బిల్లు పెడితే మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్లు జారీ చేస్తా ఉన్నది. ఈ నోటిఫికేషన్లో మాదిగలకు న్యాయం జరగాలంటే మరి ఆ బిల్లే ప్రధానము. ఆ బిల్లే ప్రధానం కాబట్టి మాదిగలకు న్యాయం జరగాలంటే.